Hi friends, నమస్తే. This is Sivaprasad Thallapalle. Welcome back to our channel. Okay friends, present అయితే నేను అనంతపురంలోని కళ్యాణదుర్గం బైపాస్లో మనకు స్టేట్ బ్యాంక్ ఉంది కదండి, అక్కడ లెఫ్ట్ డైవర్స్ తీసుకొని ఇట్లా ముందుకు వచ్చాను అనమాట. ఇక్కడ చూస్తే కనుక మనకి KR residency అండి. ఇక్కడ వచ్చేసి మనకి లగ్జరీ అపార్ట్మెంట్ అనమాట. 3 BHK flats అయితే మనకి ఇస్తున్నారండి. అది కూడా పర్ SFT 4300కి ఇస్తున్నారు. సో కింద వచ్చేసి మనకి అంతా కూడా పార్కింగ్ ఏరియా ఉంది, కార్ పార్కింగ్ ఏరియా. అండ్ పైకి వెళ్తున్న కొద్దీ మనకైతే కనుక చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచిగా వీళ్ళైతే కనుక అంతా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా రెడీ చేస్తున్నారు. అండ్ క్వాలిటీ బిల్డింగ్ అనేది సో అంతా కూడా చాలా స్టాండర్డ్గా అయితే ఉందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ కాల్ చేయండి. సో మనం లోపల చూస్తే కనుక 3 BHK east ఫేస్లో ఉన్నాయి, అలాగే నార్త్ ఫేస్లో కూడా ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి మనకి 24/7 water supply and power supply and security కూడా ఉంటుందండి. సో చాలా అంటే చాలా క్వాలిటీగా కట్టారు బిల్డింగ్ అంతా కూడా. లోపలికి వెళ్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ కనుక మంచి మంచి ఎమ్యూనిటీస్ అయితే ఉన్నాయి. అందులో భాగంగా ఇక్కడ ఫెసిలిటీ చూస్తే కనుక మెయిన్ వచ్చేసి CC cameras ఉన్నాయి, ఇంటర్కామ్ ఉంది, 6 ప్యాసింజర్ లిఫ్ట్స్ ఉన్నాయన్నమాట, అవి 2 ఉన్నాయి. పవర్ బ్యాకప్ జనరేటర్ కూడా ఉంది, చిల్డ్రన్స్ ప్లే ఏరియా కూడా ఉంది, సోలార్ ఫెన్సింగ్ సిస్టమ్ కూడా ఉంది మన దగ్గర, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పిట్స్ కూడా ఉన్నాయి. కార్ పార్కింగ్ చూడొచ్చు ఎంత విశాలంగా ఉందో, చాలా అయితే బాగుంది. అండ్ RO water plant ఉంది, మల్టీ యూటిలిటీ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి, టెర్రస్ ఫ్లోర్ బ్రిక్ బ్యాట్ కూడా ఉంది గైస్. సో ఎందుకంటే ఇది ఇంకా ఓపెనింగ్ చేయలేదు కాబట్టి ముందుగానే బుక్ చేసుకున్న వాళ్ళకి ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్ కాల్ చేయండి, మీకైతే కనుక బెస్ట్ ప్రైస్గా ఇస్తున్నారు. సో ఫ్రెండ్స్, మనకు కళ్యాణదుర్గం బైపాస్లోనే చాలా దగ్గరలో మనకు డిమార్ట్ ఉంది కదా ఇటువైపు. సో మంచి హాట్స్పాట్ అనమాట ఇది. హాట్ కేక్ లాగా అందరూ వచ్చి వెళ్తుంటారు వస్తుంటారు కాబట్టి మంచిగా ఉన్న ఏరియా అనమాట, కమర్షియల్ ఏరియా. అందులో భాగంగానే ఈ అపార్ట్మెంట్ కూడా మనకి మంచి ఎమ్యూనిటీస్తో పాటు మనకి చుట్టుపక్కల మీరు చూస్తానికి హాస్పిటాలిటీస్ ఉన్నాయి, తర్వాత వచ్చేసి స్కూల్స్ ఉన్నాయి, ప్లే స్కూల్స్ ఉన్నాయి, కిడ్స్కి సంబంధించి ఆల్ టైప్ ఆఫ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయన్నమాట. అందులో భాగంగానే ఇప్పుడు మీరు చూస్తున్నారు మోడల్ ఫ్లాట్. సో ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేస్లో ఉంది. సో లోపలికి వెళ్ళంగానే మనకి చూసారా హాల్ కావచ్చు, ఇది మన 3 BHK కాబట్టి మీరు చూస్తే కనుక ఒక బెడ్రూము, పక్కనే మనకి పూజ గది ఉంది, దాని పక్కనే మీరు చూస్తే కనుక కిచెన్ ఉందన్నమాట. సో ఇలా చూడంగానే మనకి మళ్ళీ హాల్లోంచి ఇంకొక బెడ్రూమ్ వస్తుంది, ఇంకొక బెడ్రూమ్. సో బెడ్రూమ్స్ కూడా బాగా నీట్గా కనుక డిజైన్ చేశారు. జస్ట్ ఇది మోడల్ ఫ్లాట్ మాత్రమే అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ నచ్చితే కనుక మీరు కూడా వచ్చి ఒకసారి విజిట్ అవ్వండి. అంత కన్స్ట్రక్షన్లో ఉంది. సో ఎందుకు మరి చెప్తున్నానంటే ఇల్లు కట్టాలని చాలామంది కల ఉంటుంది. వారు మీకైతే కనుక తక్కువ ప్రైస్లోనే, అది కూడా 4300 పర్ SFT ఇస్తున్నారండి. సో ఎవరు ఈ ఆపర్చునిటీ మిస్ అవ్వకుండా ముందుగానే బుక్ చేసుకుంటే మీకు నెగోషియబుల్ ఉంటుందండి. సో అదే ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం.
'Cause we be on the top floor. Oh, we feeling so high. Don't be afraid of falling, falling. 'Cause you know we gon' fly. 'Cause we be on the top floor. Oh, we feeling so high.